పెద్దది ఎడం వైపు పెట్టుకోండి స్వామి. పెద్దది పెద్ద కర్ర కింద పెట్టేసుకొని కుడి చిన్న పెద్ద కర్ర కింద పెట్టేసుకోండి.
పెద్ద కర్ర కింద పెట్టేసుకోండి.
అది అది పెద్దది కింద పెట్టేసుకోండి.
దాంట్లో స్వాహ అన్నప్పుడు నెయ్యి వేస్తుండండి మీరు.
అంతే.
ఆ ద్రవ్యం ఇచ్చేయండి అందరికీ తలా ఒకటి.
కింద పెట్టేయండి, ఏం కాదు. అలా అలా అంతే. ఇవి అందరికీ ఇచ్చేయండి. అలా అది ఇలా పెన్ను పట్టుకున్నట్టు పట్టుకుంటే పట్టుకుంటే మీకు నెయ్యి వేయడానికి సౌకర్యం. ఇచ్చేసి ఇచ్చేసి ఫాస్ట్. అమ్మ పక్క వాళ్ళకి ఇచ్చేసేయండి. అమ్మా తలా ఒక పళ్ళెం కావాలని ఏం లేదు, ఇద్దరి మధ్యలో ఒక పళ్ళెం పెట్టుకున్నా పర్వాలేదు. ద్రవ్యం వేయటానికి ఎవరైనా దంపతులు ఉంటే ఒకటి తీసుకోండి.
దంపతులకు ఒకటే, దంపతులు ఒకటే.
చేతికి అందే దగ్గర పెట్టుకోండి, సరిపోతుంది.
మీరు అక్కడ దాకా మీకు అందకపోతే మీ ఆకులను ఒక పక్కకి వేసుకోండి. మొత్తం అయ్యాక అందులో వేద్దాం. చెప్పండి రాజన్న, అది అక్కడ దాకా అందకపోతే అందులో నా పక్కకి వేసుకోండి జాగ్రత్తగా.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
అమ్మా మీకు ఇచ్చినటువంటి ద్రవ్యం ఉంది కదా, ఆ ప్లేట్లోనే ఒక పక్కకు అనుకోండి.
అందని వాళ్ళు
అందని వాళ్ళు హోమకుండం దగ్గర ఉన్న వాళ్ళు అక్కడి నుంచి వేసేయచ్చు. వెనక ఉన్న వాళ్ళు మాత్రం ఒక పక్కకు అనుకుంటే స్వాహ అని వినిపించినప్పుడు ఈ మూడు వేలతోటి కొద్దిగా తీసుకొని ఎటుపక్క అయితే ఖాళీ ఉంటుందో అటుపక్క వేదురు. హోమం అయిపోయిన తర్వాత మళ్ళీ మీ దగ్గర తీసుకొని ఇక్కడ వేస్తాం, లేకుంటే మీరే దగ్గరకు వచ్చి వేదురు. ఆ తర్వాత చూద్దాం.
మీద పడకుండా కింద పడకుండా జాగ్రత్తగా మధ్యలో
ఇక్కడ అక్కడి నుంచి వేస్తుంటే మీకు వాళ్ళ మీద పడుతుంది, అక్కడ కుండంలో పడదు. కాబట్టి మీరు అక్కడే ఒక దగ్గరికి వేసుకుంటూ ఉండండి.
మీరు జాగ్రత్తగా అందేవాళ్ళు దగ్గరికి వెళ్ళి ఆ గుండెలో మధ్యలో పడేట్టుగా వేయండి. సుదర్శనాయ నమః. ఇంకేం మాటలు ముచ్చట్లు ఏం పెట్టుకోకండి. కార్యక్రమం మళ్ళీ మళ్ళీ చేసే కార్యక్రమం కాదు, చాలా శక్తివంతమైన.